అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. అందులో కబీర్ చెప్పిన సందేశం గురించి చెప్పుకుంటున్నాం. ఆయన ఏమన్నాడంటే, మరణించక ముందే మరణిస్తే అమరత్వం పొందుతారు అన్నాడు. అంటే మరణించక ముందే మరణించిన వాడు జీవిత లక్ష్యమైన అమరత్వాన్ని, జన్మ లేని స్థితి పొందుతాడు అని చెప్పారు. ఎంచేతంటే మానవుడు అంటే చాలామంది ఉద్దేశం శరీరం నేను అనే ఉద్దేశం. కానీ ఎవ్వరూ శరీరం కాదు, అందరూ ఆత్మలే. మీరు ఒక్కటే గుర్తెట్టుకోండి, అమరత్వం అందరూ కోరుకుంటారు, జన్మలేని స్థితి పొందాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. కానీ దేహం నేను అనుకుని జీవించినంత కాలం అమరత్వం పొందలేరు. ఎన్ని జన్మలెత్తండి, దేహం నేను అనుకుని జీవించినంత కాలం ఎవ్వరూ అమరత్వాన్ని పొందలేరు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఆత్మ అన్నట్టుగా ఎవరైతే జీవించగలుగుతారో వారు అమరత్వాన్ని పొందుతారు. చాలా ముఖ్యమైన పాయింట్. అలా ఎవరు జీవించగలరు? ఎవరైతే మరణించక ముందే మరణిస్తారో వాళ్ళు జీవించగలరు. అంటే మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోగలిగిన వారు. ఎంచేత మరణించిన తర్వాత స్పష్టంగా వాళ్ళకి అర్థమవుతుంది, నేను శరీరం కాదు, నేను ఆత్మను అన్న విషయం అర్థం అవుతుంది. అంతేకాదు, ఇంకా ఏం అర్థమవుతుంది అంటే, మరణించిన తర్వాత ఆత్మ అయిన తనకు ఉన్నత లోక ప్రాప్తి కలగాలి అన్న విషయం అర్థమవుతుంది. దానికి భూమి మీద తనకు ఇవ్వబడిన దేహంతో జ్ఞానం సంపాదించుకున్నప్పుడు ఆత్మైన తాను ఉన్నత లోకాలు పొందగలుగుతాడు అన్న విషయం అర్థమవుతుంది. అంతేకాదు, ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకుంటాడు. అందుచేత ఈ విషయాలన్నీ తెలుసుకున్నప్పుడు, అంటే మరణించకుండానే, మరణించిన తర్వాత జరిగేది తెలుసుకున్నప్పుడు వారిలో ఎన్నో మార్పులు వస్తాయి. అలా ఎవరు తెలుసుకోగలరు అంటే జ్ఞానం ఉన్నవారు తెలుసుకోగలరు. Patriji చెప్పారు లాక్డౌన్ సందేశాలు, ఆత్మజ్ఞాని మరణించక ముందే మరణిస్తాడు అన్న విషయం. ఆత్మజ్ఞాని మరణించక ముందే మరణిస్తాడు అంటే ఆ విషయాలన్నీ తెలుసుకుంటాడు. అంచేత అజ్ఞాని యొక్క ప్రవర్తనకి ఆత్మజ్ఞాని యొక్క ప్రవర్తనకి చాలా తేడా ఉంటుంది, పూర్తి భిన్నంగా ఉంటుంది. ఆ విషయాలు ఏంటో తెలుసుకుంటున్నాం రోజు. రాసుకోండి మరికొన్ని పాయింట్లు ఈరోజు తెలుసుకుందాం. శరీర అవసరాలు చూసుకుంటూ తనకు ఉన్న ధనం, సమయం, వాక్కు, శక్తి, జీవితం అంటే ఆయుష్ అన్నీ ఆత్మలాభం కోసం, ఆత్మ ఉన్నతి కోసం ఉపయోగిస్తారు. కొంతమంది డబ్బు లేని వాళ్ళు ఏమనుకుంటారంటే నాకేమీ లేదనుకుంటారు. కానీ గుర్తెట్టుకోండి, డబ్బు కంట కోట్లాది విలువ చేసే ఇవన్నీ ఇవ్వబడ్డాయి. శరీరం ఇవ్వబడింది అంటే ఇవన్నీ ఇవ్వబడినట్టే. సమయం, వాక్కు, శక్తి, బుద్ధి, ఆయుష్ ఎన్ని ఎన్ని ఇవ్వబడ్డాయి. ఇవన్నీ ఆత్మలాభం కోసం. ఏంటి లాభం? ఆత్మ ఊర్ధ్వలోకాలు చేరుకోవడం.
ఆత్మ ఉన్నతి కోసం, గొప్పవారిగా కావడానికి ఉపయోగిస్తారు. ఎవరైతే ముందే ఇవన్నీ తెలుసుకుంటారో, మరణించక ముందే. ఇంకొక పాయింట్ రాయండి. అందుచేత ధనాన్ని అవసరాల కోసమే సంపాదిస్తారు. అంచేత అతిగా ఆశపడరు. అవసరాలకు మించి అధర్మంగా, అన్యాయంగా సంపాదించాలని చూడరు. వాళ్ళు ఏం చేస్తారంటే జ్ఞాన సంపాదనకు ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు. దాన్ని మీరు ఇంకా లోతుగా ఆలోచించి సబ్జెక్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో పాయింట్ రాయండి. అంతకు ముందులా జీవితం ఉండదు. జీవితం పూర్తిగా మారిపోతుంది. అంటే అంతకు ముందులా అంటే మరణించక ముందే మరణించిన వాడు అంటే మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోనప్పుడు అలా ఉండదు. తెలుసుకున్న తర్వాత మారిపోతుంది. అంచేత ఏం చేస్తారంటే ఇంకో పాయింట్ రాసుకోండి. వెళ్ళే ఫంక్షన్లు, పార్టీలు, కార్యక్రమాలు పూర్తిగా మారిపోతాయి. మీరు గమనిస్తూనే ఉన్నారు మా ఇద్దరి గురించి. వాటన్నిటికీ లీస్ట్ ప్రయారిటీ ఇస్తాం. ఇది మీకు అర్థమవుతే మీరు అంతే. నేను చాలామంది చూస్తున్నా, మా ఇంట్లో పెళ్ళుందని ఏకంగా నెలల నుంచి కూడా ఇవన్నీ వదిలేస్తారు. లేకపోతే ఆ కార్యక్రమం ఉందని, ఈ కార్యక్రమం ఉందని, వాళ్ళు పిలిచారని, వీళ్ళు పిలిచారని, ఇలా వాటికే ప్రాముఖ్యం ఇస్తారు. కానీ మరణించిన తర్వాత ఏం జరుగుతుందో అర్థమవుతే అవన్నీ పూర్తిగా మారిపోతాయి. చూసుకోండి కావాలంటే. మారలేదు అంటే ఇంకా మీకు అవగాహన కలగలేదు. అంతేకాదు, ఇంకో పాయింట్ రాయండి. చేసే ఖర్చులు, వినియోగించే ధనం, దానాలు అంటే సేవలు, ధర్మ కార్యాలు పూర్తిగా మారిపోతాయి. ఎందుకంటే అవన్నీ ఇదివరకు దేహానికి లాభం కలిగించే చేసేవారు. ఇది అర్థమైన తర్వాత ఆత్మకు లాభం కలిగించేవే చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఇవన్నీ నా జీవితంలో జరిగిన మార్పులేనండి. Patriji గారు పరిచయం అయిన తర్వాత నేను ఆత్మన అన్నది అర్థం చేసుకున్నాక నా జీవితంలో వచ్చే మార్పులే ఇవన్నీ. ఒక పాయింట్, వాళ్ళకి ఇంకా ఏం అవగాహన అవుతుందంటే, చనిపోయిన తర్వాత చేసే కర్మకాండల వల్ల కానీ, ఆ సందర్భంగా చేసే దానాల వల్ల కానీ ప్రయోజనం ఉండదని తెలుస్తుంది. అందుచేత వ్యర్థమైన కర్మకాండలు చెయ్యరు. ఇది మనకి 18 ఆదర్శ సూత్రాల్లో Patriji గారు కూడా చెప్పడం జరిగింది. చాలామందికి అర్థం కాదు, ఎంతోమంది ఇంకా అడుగుతూనే ఉంటారు దీని గురించి. ఎవరికి అర్థమవుతుంది అంటే మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకున్న వారికి బాగా అర్థమవుతుంది. ఇక్కడ మీరు సంపాదించుకోవాలి ఇన్ఫర్మేషన్, ఓ పుస్తకంలో రాసుకుంటూ ఉండాలి ఆ పాయింట్. కర్మకాండాల వల్ల ప్రయోజనం ఎందుకు ఉండదు, అప్పుడు చేసే దానాల వల్ల ప్రయోజనం ఎందుకు ఉండదు అన్న దాని మీద టాపిక్లు విడదీసుకుని దేనికది మీరు రాయాలి. ఇక్కడ నేను ఊరికే చెప్పానంతే. ఇప్పుడు పాయింట్లన్నీ చెప్పుకుపోతున్నాను. అయితే ఈ ఒక్క పాయింట్నే మళ్ళీ ఒక రోజు అంతా చెప్పాలి, ఒక క్లాస్ అంతా. కానీ చెప్పట్లేదు, పాయింట్లే చెప్పుకెళ్తున్నాను. దాని మీద మీరు సబ్జెక్టు ప్రిపేర్ చేయగలగాలి. నిజంగా మీకు ఏం చేయాలో కూడా అర్థం కాదు, అంతా ఖాళీ అనుకుంటారు. ఇప్పుడు చెప్పే పాయింట్లన్నిటి మీద మీరు విశ్లేషణ చేయగలిగితే మీకు ఖాళీ ఎక్కడ ఉంటుందండి? దాన్ని విశ్లేషణ చేసే కొద్దీ మీ మేధస్సు ఎంతో అర్థమవుతుంది, మీ తెలివి ఏంటో అర్థమవుతుంది, మీరు ఎంత గొప్పవారో అర్థమవుతుంది. దాన్ని సింపుల్గా చెప్పాలంటే కర్మకాండల వల్ల ప్రయోజనం ఉండదని పైకి వెళ్ళాక అర్థమవుతుంది. అంతకుముందు వాళ్ళు చేసే కర్మలను బట్టే వాళ్ళు తీసుకు వెళ్ళబడే లోకాలు ఆధారపడి ఉంటాయి. అంతేగాని వాడి కొడుకులు పెట్టే చేసే కర్మకాండలు, వాళ్ళు పెట్టే పిండాలు, వాటి వల్ల వాడు వెళ్ళే లోకాలు ఆధారపడి ఉండవు. పైకి వెళ్ళాక తెలుస్తుంది, ఇక్కడేం తెలుస్తుంది? మరి ఆ టైంలో చేసే ఆ పిల్లలు చేసే దానాల వల్ల కూడా ఎందుకు ప్రయోజనం ఉండదు? దానాలు మంచివే కదా అంట. కానీ గుర్తుపెట్టుకోండి, కబీరే చెప్పాడు, ఎవరు చేసుకుంటారో దాని ఫలితం వాడికే వస్తుంది, ఎవరి ఉద్దేశంతో చేస్తారో వాడికి చెందదు. నేను అన్నాడు, ఏ చెయ్యి కర్మలు చేసుకుంటుందో ఆ చెయ్యే ఫలితాలు అనుభవిస్తుంది. వాల్మీకి కథ చెప్పుకుంటాము. భార్య కోసం హత్యలు చేశావు. నారదుడు అడిగాడు, నీ పాపంలో వాటా పంచుకుంటున్నా అంటే నేను పంచుకోను. అప్పుడు అర్థమైంది వాల్మీకి, నేను సంపాదించింది ఆవిడ అనుభవిస్తుంది, నేను చేసిన కర్మ నేను అనుభవించాలి అని. వెంటనే మానేశాడు. ఇంకొక పాయింట్ రాయండి. జీవించి ఉన్నప్పుడు తన కోసం అంటే ఆత్మలాభం కోసం చేసే సాధన, సేవలు, సంపాదించుకునే జ్ఞానం, వీటి వల్ల మాత్రమే ఉన్నత లోకాలు పొందగలనని తెలుసుకుంటాను. ఇది తెలుసుకున్నాకే నా జీవితం మొత్తం మారిపోయింది. అంతకుముందు ఓ రకంగా ఉండేది, ఇది తెలుసుకున్నాక పూర్తిగా మారిపోయింది నా జీవితం. రేపు మరికొన్ని చెప్పుకుందాం. వీటి మీద మీరు కాస్త టైం స్పేర్ చేసి ఆలోచించండి. ఏమి రాయగలరు, ఎంత రాయగలరు, ఒక విషయం తెలిసినప్పుడు దాని మీద ఎంత విశ్లేషణ చేయగలరు, అప్పుడు మీ జ్ఞానపరిధి పెరిగినట్లు లెక్క, మీ బుద్ధి బాగా పనిచేస్తున్నట్లు లెక్క. ఊరికే మీరు అనుకుంటే మీరు ఎదిగినట్టు కాదు. ఏదో ఊరు వెళ్ళి రెండు మాటలు చెప్పేసి అబ్బో ఆ ఫోటోలు ఫేస్బుక్లో పెట్టి ఎంత ఉబ్బిపోతారో, ఆ ఫోటోలే అలా చూసుకుంటూ ఉంటారు. సరే, ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు.